SV eight news Telugu ఛానల్కి స్వాగతం. ఇప్పటికే ఐదు సార్లు బస్సు ఛార్జీలు పెంచారు. ఇంకా ఎన్నిసార్లు పెంచుతావు నాయనా రేవంత్ రెడ్డి? రౌండ్ ఫిగర్ అని, టోల్ గేట్ అని, పండుగలు అని, బస్సు పాసులు అని, సిటీ బస్సులు అని, ఎలక్ట్రిక్ బస్సులు సబ్ ఛార్జీలు అని ఇలా టికెట్ ఛార్జీలు పెంచుతున్నారు. వెనుకటికి మూడు పైసలు, ఐదు పైసలు పెంచితేనే పోరాటాలు జరిగేవి. రేవంత్ రెడ్డి ఒకేసారి డబుల్ డబుల్ పెంచుతున్నాడు. మహిళలకు ఫ్రీ అంటున్నావు, మగవారి దగ్గర డబుల్ ఛార్జీలు గుంజుతున్నావు. ఇంటి సంసారం పైసలు అన్నీ ఒకటే కదా.
టోల్ గేట్ అని ఒకసారి, పండుగలని ఒకసారి, బస్ పాస్లని ఒకసారి, సిటీ బస్సులని ఒకసారి, ఎలక్ట్రిక్ బస్సులని సర్ఛార్జ్ అని ఒకసారి, ఎన్నిసార్లు పెంచుతావు? వెనకట మూడు పైసలు ఐదు పైసలు పెంచితేనే పెద్ద పోరాటాలు జరిగేది. నువ్వు ఒకటేసారి డబుల్ డబుల్ చేస్తున్నావు. అంటే ఇదేందా? మహిళలకు ఫ్రీ అంటావు, పిల్లల మీద, పిల్లల బస్ పాస్ల మీద, మగవాళ్ళ మీద డబుల్ డబుల్ వసూలు చేసి ఇదేం ఫ్రీ? ఇంటి సంసారంలో ఉండే పైసలు గవ్వే కదా. ఈ చేయితో ఇస్తున్నావు, ఆ చేయితో గుంజుతున్నావు, తేడా ఏమున్నది?
ఆర్టీసీ
ఎడమ చేయితో ఇచ్చినావు, కుడి చేయితో గుంజుతున్నావు.
ఆర్టీసీ ఛార్జీలు తగ్గించకపోతే భవిష్యత్ కార్యాచరణ ఎలా ఉండబోతుంది?
ఆర్టీసీ ఛార్జీలు తగ్గేదాకా ప్రజల పక్షాన బీఆర్ఎస్ పోరాడుతూనే ఉంటుంది. వివిధ రూపాల్లో నిరసన కార్యక్రమాలు రూపొందిస్తాం. ఈరోజు ఆర్టీసీ బస్ ఎక్కే ఆర్టీసీలో ప్రయాణించే ప్రయాణికుల మనోభావాలు కనుక్కుంటాం. ఆర్టీసీ ఎండీని కలిసి తగ్గించమని ప్రజాస్వామ్యయుతంగా కోరుతాం. ప్రభుత్వం దిగి రాకపోతే ప్రజా ఉద్యమాలను మరింత బలోపేతం చేస్తాం, ఉధృతం చేస్తాం.
మెల్లమెల్లగా ప్రైవేటైజేషన్ వైపు కార్పొరేషన్ తీసుకుపోయేటట్టు ఒక్కొక్క అడుగు. ఎందుకంటే ఎలక్ట్రిఫికేషన్ పేరు మీద ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్పడం, ఉద్యోగులను తీసేయడం.
I don't think sir.
Ultimate you don't think you know you don't know
No no నేను I will not agree that I not
No, that's what I'm saying. Maybe you don't know, but looks like it's a conspiracy. ఇప్పుడు కార్గో ప్రైవేటైజ్ చేసిండ్రు, ఎలక్ట్రిఫికేషన్ పేరు మీద ప్రైవేటైజ్ చేస్తుండ్రు, నెక్స్ట్ ఆర్టీసీ ప్రైవేటైజ్ చేస్తారు. ఆటోమేటిక్ ఒకటి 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 ఏం చెప్తున్నారు? దీనికి నష్టాలు ఉన్నాయి, నష్టాలు ఉన్నాయి. ఫ్రీ బస్సు పెట్టి లాభాలు వచ్చినాయని మీరే చెప్తారు, గవర్నమెంటే చెప్పారు. వాళ్ళు ఇప్పుడు నష్టాలు వచ్చినాయని చెప్తున్నారు. నష్టాల పేరు మీద ప్రైవేటైజేషన్ కార్గోని ఇచ్చేసినారు. కార్గో తర్వాత నెక్స్ట్ ఎలక్ట్రిఫికేషన్, ఆ తర్వాత మొత్తం ఆర్టీసీ. ఏమైతుంది నెక్స్ట్? అల్టిమేట్ గా స్టేట్ మొత్తం ప్రైవేటైజేషన్ తీసుకుపోతారు.
sir, మీ మీ అజంప్షన్ అంతేగాని అటువంటి ఆలోచన అయితే నేను
విద్వాండంగా రాసియండి మరి, లేదు ప్రైవేటైజ్ చేయమని రాసియండి మరి చూద్దాం.
నేను ఎందుకు రాస్తాను?
మరి నేను కూడా మరి మీరు చెప్తున్నారు కదా లేదని, రాసియండి, నేను లేదు చేయని అని.
గవర్నమెంట్ పాలసీ యాజ్ ఆన్ టుడే ఇప్పటి వరకు నేను అర్థం చేసుకున్నది అటువంటి ఆలోచన అయితే లేదు.
మరి అట్లా చెప్పండి, మీరు చెయ్యమని ఎట్లా అంటారు? మీకేం తెలుసు మరి? మీకు తెలియనప్పుడు తెలియదనండి, అంతే కదా. గవర్నమెంట్ డిసిషన్ అది.
ఈ రోజు వరకు మా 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 ముందని చెప్పింది కానీ నేను అర్థం చేసుకున్న అటువంటి ఆలోచన ఆలోచన లేదు.
ఎండి గారు మీరు
Only Government of India process ప్రకారము దాదాపు రెండు వేల బస్సుల్ని మనకి ఇస్తామన్నారు.
సో మేము బయట పోయి చెప్పాలన్నా ఆర్టీసీ ఎండి గారు చెప్పారు ప్రైవేటైజేషన్ జరగబోదు అని కార్మికులకు ఖచ్చితంగా హామీ ఇస్తున్నారని చెప్పాలి.
వాటిని చెప్పండి సార్.
చెప్పమంటారా? ఇలా ఎండి గారు చెప్తున్నారు ప్రైవేటైజ్ రాని అన్నాడు, కంపల్సరీ ఉంటుంది ఆర్టీసీ ఆర్టీసీ ఉంటుంది చెప్పాలి పక్కా.
ఎస్ సార్, ఎస్ సార్, చెప్పండి.
సరే చలో will take.